MaheshBabu కెరీర్ను గొప్ప మలుపు తిప్పిన చిత్రం ఒక్కడు. రీ రిలీజ్ల ట్రెండ్ కొనసాగుతున్న నేపథ్యంలో ఒక్కడు చిత్రాన్ని జనవరి 7న రీ రిలీజ్ చేశారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా థియేటర్లలో హౌస్ఫుల్ బోర్డులు దర్శనమిస్తున్నాయి. అలనాటి బ్లాక్ బస్టర్ మూవీస్కు 4K రిజల్యూషన్లో అప్గ్రేడ్ చేసి రీ రిలీజ్ చేయటం సరికొత్త ట్రెండ్గా మారింది. టాలీవుడ్ స్టార్ హీరోల అలనాటి బ్లాక్ బస్టర్ మూవీస్ను లేటెస్ట్గా బిగ్ స్క్రీన్పై చూసి తెగ సంబరపడిపోతున్నారు ఫ్యాన్స్. పవర్ స్టార్ PawanKalyan నటించిన జల్సా చిత్రం రీ రిలీజ్ మూవీస్లలో అత్యధిక వసూళ్లను సాధించింది. ఆ రికార్డును PawanKalyan నటించిన మరో చిత్రం ఖుషి బ్రేక్ చేసింది. జనవరి 26న PawanKalyan చిత్రం బద్రి రీ రిలీజ్కు రెడీ అవుతోంది. పవన్ బాటలో మహేష్ కూడా రీ రిలీజ్ ట్రెండ్ను కొనసాగిస్తున్నాడు. ఒక్కడు చిత్రం తొలి రోజు మంచి వసూళ్లను సాధించింది. రెండవ రోజు ఆదివారం కావటంతో హౌస్ఫుల్ కలెక్షన్స్తో మంచి జోష్గా వెళ్తోంది. ఈ ట్రెండ్ ఇలాగే కొనసాగి టాలీవుడ్ స్టార్ హీరోలందరూ తమ పాత చిత్రాలతో కొత్త సందడి మొదలుపెట్టేలా ఉన్నారు. చేతి తెర, బుల్లితెరపై చూసిన అనుభూతి కంటే వెండి తెరపై చూస్తే ఆ ఫీలే వేరబ్బా అంటూ థియేటర్ల వైపు పరుగులు పెడుతున్నారు ఫ్యాన్స్.